ప్రకాశం జిల్లా కనిగిరి మండలం యడవల్లి గ్రామంలో పారిశుద్ధ్యం పడకేసింది. గ్రామస్తులు విషజ్వరాల బారిన పడి ఒళ్ళు నొప్పులు, జలుబు లక్షణాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మురుగు కాలువలు లేకపోవడంతో రోడ్లపై నీరు చేరి అవస్థలు పడుతున్నామని స్థానికులు చెబుతున్నారు. సమస్య పరిష్కరించాలని పలుమార్లు సర్పంచ్కి, అధికారులకు విన్నవించినప్పటికీ స్పందన కరవైందని వాపోయారు. మురుగునీటిపై దోమలు చేరి రోగాల బారిన పడుతున్నామన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు తమ గ్రామంలో పేరుకుపోయిన మురుగునీటిని తొలగించే చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గ్రామంలో వర్షం పడితే నీళ్లు నిలబడి మురికి మురికిగా ఉండి జన జ్వరాలు, వైరల్ ఫీవర్ వస్తూ ఉంది జ్వరాలకి జనాలకి. ఆ రాత్రులు పడుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది చుట్టుపక్కల ఇళ్లలో అందరికీ. కొంచెం వర్షం పడ్డా కూడా గుంతలు గుంతలు నీళ్లు, మురికి నీరు, అసహ్యంగా ఉంది గుంతలు గుంతలు. మా గ్రామ సర్పంచ్ని అడిగితే మాకు సంబంధం లేదు, మాది మాది గవర్నమెంట్ కాదు, మేము వైసీపీ, ఈ పని మేము చేయలేము, మా చేత కాదని మాట్లాడుతూ ఉన్నాడు. మాకు అధికారులు స్పందించి మా ఈ రోడ్డు వేయవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. రాను పోనికి ఇక్కడంతా మురికి ఎక్కువైపోయింది, బాగా వెళ్ళటానికి కష్టంగా ఉంటుంది. ఈ గుంతలు సరిచేయాల్సిందిగా మేము సర్పంచ్ని అడుగుతున్నాము. మరేమి ఇప్పుడు ఏం పట్టించుకోలేదు ఈ రోడ్డు వరకు.
మా ఊరు పోవాలంటే ఇటు నుంచి పోవాలి. నైట్ పూట రావాలన్నా పగులు రావాలన్నా బురద ఎక్కువైపోయింది. నైట్ పూట అన్ని కుక్కలు కూడా ఉన్నాయి. దీనివల్ల చాలా ఇబ్బంది అయిపోయింది మాకు.
జాగ్రత్త అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
దీనివల్ల ఒక పంచాయతీ వాళ్ళు పట్టించుకునే ఎవరు లేడు, కనీసం మున్సిపాలిటీ వచ్చేవాడు కూడా లేడు. ఈ రోడ్లు అట్లా ఉన్నాయి. అక్కడ చూడండి ఒకసారి, మొత్తం మురికే. ఆడ వర్షం పడితే సార్ మొత్తం అన్ని దోమలు కానీ ఒక బ్లీచింగ్ కొట్టేవారు కానీ ఎవరు లేరు. కనీసం అధికారులు చెప్పి పట్టించుకునే వాళ్ళు కూడా అసలు లేరు. ఇదే నైట్ పూట రావాలన్నా కూడా చాలా ఇబ్బంది. వెళ్తా ఉన్నా మధ్యలో వచ్చి కుక్క వచ్చి జరిగా మీదకి వచ్చి పడిపోయినా. బ్రేక్ వల్ల ఏం జరిగింది, బురద వల్ల కదా. బురదకు మనం ఏం చేయలేము, బ్రేక్ కొడతాము, బురద పడిపోతాము. అందుకని దీనికి పెద్ద అధికారులు ఎవరైనా సరే, ఉన్నత పై స్థాయి ఉన్న అధికారులు ఎవరైనా సరే వీటిని గమనించి మొత్తం నీట్గా రోడ్లు కానీ ఏదైనా సరే పంచాయతీ వాళ్ళు ఎవరైనా సరే, ఆ సర్పంచ్ కానీ వైఎస్ఆర్ టీడీపీ కూడా నాకు ముఖ్యం లేదు, ఊరు బాగుండాలంతే.
సైడ్ కాలువలు ఉంటే డ్రైనేజీ కాలువలో వాటర్ వెళ్ళిపోతాయి. ఇది ఎటు మార్గం లేకపోయే డౌన్ అయిన కాడికి మొత్తం వచ్చేసేస్తుంది నీళ్ళలో నీళ్ళు కూడా. జ్వరాలంటే అందరికి ఉన్నాయి. మాకు అసలు చూడడానికి చండాలంగా ఉంది. మామూలుగా ఆ వాటర్లో నడిచి వెళ్తే మనకి ఇక అనారోగ్యం పాలవడమే. ఎవరైనా సరే ఒకరికి వస్తే ఇంట్లో అందరికి వస్తాయి జ్వరాలు.